నీతి. ఈ రోజున క్రైస్తవులు ఎదుర్కొంటున్న పెద్ద సవాలు ప్రజలకు అర్థమయ్యే భాషలో క్రీస్తు సందేశం అందించడం. ఉదాహరణకు నీతి, రోమా మొదటి అధ్యాయం 17 అనే పదం చాలామందికి అర్థం కాదు. ఆ మాటకొస్తే సంఘంలో అనేకులకు బుర్రకెక్కడం లేదు. అయితే నీతి అనే పదాన్ని సరిగ్గా అవగాహన చేసుకోకుంటే సువార్త ప్రకటించడం కానీ రోమాపత్రిక అర్థం చేసుకోవడం కానీ అసాధ్యం. గ్రీకులో దీనికి డికాయియోసూన్ అని ఉన్నది. క్రొత్త నిబంధనలో ఈ పదం ఏదో ఒక రూపంలో 228 సార్లు కనిపిస్తుంది. అదే రోమాపత్రికలో 40 సార్లు కనిపిస్తుంది. అలాగైతే నీతి అంటే అర్థమేమిటి? సువార్త దేవుని నీతి మొదటి అధ్యాయం 17ని ఏ విధంగా వెల్లడిపరుస్తుంది? నీతి అనే పదానికి ప్రాథమిక అర్థం తిన్నని మార్గంలో నడవడం. దీనిని బట్టి నీతి అంటే తిన్నని మార్గం లేదా సరైన మార్గం. నైతికత విషయానికి వస్తే సరైన మార్గంలో జీవించడం లేదా ప్రవర్తించడం. ఇంతకు సరైన మార్గం అంటే ఏమిటి? మన సమాజంలో ఏం చెబుతున్నారంటే సరైన మార్గం ఏదో ఎవరికి వారే స్వయంగా నిర్ణయించుకోవాలి. అయితే దేవుని వాక్యం భిన్నమైన ప్రమాణాన్ని వెల్లడిస్తుంది. సరైన మార్గం లేదా నీతి మార్గానికి అంతిమ ప్రమాణం దేవుడే. దేవుని సౌశీల్యమే సరైనదేదో వెల్లడిస్తుంది. నైతికంగా ఏది మంచి ఏది చెడు అనడానికి ఆయనే ప్రమాణం. ఆయనే సరైన జీవిత విధానానికి ఆలంబన. ఒక వ్యక్తి దేవుని ప్రమాణాలు మేరకు జీవించాడో లేదో నిర్ధారించడం కంటే మించినది నీతి. వాస్తవం ఏమిటంటే యేసు ప్రభువు తప్ప వేరెవ్వరూ దేవుని ప్రమాణాన్ని అందుకొన్నవారు లేరు. ఆ విధంగా న్యాయపరంగా చూస్తే దేవుని ఎదుట మనమంతా దోషులమే, మనమంతా అనీతిపరులం, మనమంతా పాపం చేశాం, అక్షరాల గురి తప్పాం.
దేవుడు ఆదిలో ఉద్దేశించిన సరైన మార్గాన్ని పునరుద్ధరించడానికి దేవుడు చేయగలిగినంతంతా చేశాడు, ఇప్పటికీ చేస్తూనే ఉన్నాడు. ఇది రోమాపత్రిక సందేశం. ఉదాహరణకు, శిలువలో యేసు మరణం ద్వారా పాప సమస్యను పరిష్కరించాడు. 5వ అధ్యాయం 6 నుండి 11. యేసుక్రీస్తును నమ్మిన వారికి క్రీస్తు నీతిని బదలాయిస్తున్నాడు. 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు. విశ్వాసం మూలంగా విశ్వాసులంగా మనం దేవునితో పునరుద్ధరించిన సంబంధం అనుభవించవచ్చు. దీని అర్థం ఏమిటంటే మనం నీతిగా జీవించడం మొదలు పెట్టవచ్చు. దేవుని సంతోషపెట్టే రీతిలో ఆయన మన పట్ల ఉద్ధరించిన దానిని నెరవేర్చవచ్చన్నమాట. ఆ విధంగా మనం చెయ్యడానికి దేవుడు సామర్థ్యం కలుగ చేస్తాడు. 8వ అధ్యాయం 1 నుండి 17. మనం మంచివారమని రుజువు చేసుకోవడానికి ప్రయత్నించడమో లేక అసాధ్యమైన నైతిక ప్రమాణాన్ని నెత్తిన వేసుకోవడమో చేయక ఆయనతో ప్రేమానుబంధం పెంపొందించుకొని మనం ఎలా జీవించాలని తీర్మానాలు చేసుకుంటామో వాటిలో ఆయన సాయం చేయడానికి అనుమతించాలి. దేవుని సరైన మార్గం తెలియజేస్తుంది గనుక సువార్త నిజంగా శుభవార్తే. దేవుడే మంచివాడు. లోకం తప్పుడు మార్గంలో పయనిస్తుంటే దానిని సరిచేయడానికి ప్రేమతో కరుణతో ఆయన ఏదో చేశాడని బైబిల్ చెబుతున్నది. దేవుని నీతి అనే శుభవార్తకు నీ స్పందన ఏమిటి?